నిజంగా కొమరం భీం ఉండుంటే ఎట్లా ఉంటాడు కొమరం భీం? గోండు బొబ్బిలి కొమరం భీం ఇప్పుడు సజీవంగా ఉండుంటే ఇదిగో ఇట్లనే ఉంటాడు. ఈ ఈ ఆహార్యం చూడండి, చేతిలో తుపాకీ, ఇగో తెల్లటి బట్టలు, నడుముకు కట్టు, తోలు చెప్పులు, ఇగో మంచి మీసాలు. ఉమ్, ఆ, ఇది కొమరం భీం ఆహార్యం. ఇదంతా కూడా మనం కొమరం భీం మ్యూజియంలోకి వస్తే కొమరం భీం గారిని ప్రత్యక్షంగా చూసినట్టు కనపడతా ఉంది మనకు. ఎంత ఆకట్టుకునేలాగా ఆ, ఈ చిత్రాలు అయితే మనకంటే ఈ విగ్రహాలను అయితే ఏర్పాటు చేశారు. చాలా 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 మంచి చిత్రాలు. ఇగో ఓ, వాళ్ళ భార్య అట, భీమ్ భార్య సోంబాయ్, సోంబాయ్ గారు బా నిజంగా చాలా చాలా అందంగా ఉన్నారు. భీమ్ కూడా అక్కడ ఆ, ఫోటో ఉంది. ఇది అంటే మనకు పెద్ద ఎప్పటి చరిత్ర కాదు కాబట్టి వాళ్ళ ఫోటోలు కూడా ఉండడంలో ఆశ్చర్యం ఏం లేదు. ఆ, కొమరం భీం ఫోటో కానీ లేకపోతే వాళ్ళ భార్య ఫోటో కానీ ఇక్కడ కనపడతా ఉన్నాయి. ఇది మనం ఆ, ఏదైతే జోడెంఘాట్ వస్తామో జోడెంఘాట్లో కొమరం భీం మ్యూజియంకి వస్తే ఇవన్నీ కూడా మీరు చూడవచ్చు, చూసి తరించవచ్చు అనమాట. ఓకే.